నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. Andhra Pradesh లో తల్లికి వందనం పథకాన్ని ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అందిస్తామని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. మార్గదర్శకాలు రూపొందించడానికి కొంత సమయం కావాలి. గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు మళ్ళీ జరగకూడదనే మా లక్ష్యం. అర్హులు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తామని, అందులో సందేహమేమీ లేదు. ప్రభుత్వంతో పాటు ప్రైవేటు పాఠశాల వెళ్లే విద్యార్థులకు ఈ పథకం వర్తించేలా చూస్తామన్నారు శాసనమండలిలో వెల్లడించారు. అంటే Andhra Pradesh లో గతంలో మేము ఏదైతే సూపర్ 6లో మేము హామీ ఇచ్చామో ఆ హామీలో తల్లికి వందనం అనే పథకాన్ని ప్రతి ఇంటిలో ప్రతి లబ్ధిదారుడు కూడా ఆ ఇంటిలో ఎంతమంది ఉన్నా అంతమంది కూడా పిల్లలకి వర్తింపు చేసేలాగా ఒక రూపకల్పన జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఏ తప్పులు అయితే జరిగాయో ఆ తప్పులు జరగకుండా ఇవంతా కూడా శాసనమండలిలో జరుగుతూ ఉన్నాయని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. ఏపీలో రాబోయే 3 రోజులు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈవేళ రేపు ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు, మిగిలిన ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు పడతాయని తెలిపింది. అటు తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో నేడు వర్షాలు భారీ కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అంటే రాబోతున్న 3 రోజుల్లో అయితే మాత్రం Andhra Pradesh లో మోస్తరు వర్షాలతో పాటు భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని Andhra Pradesh లో వాతావరణ శాఖ జారీ చేసింది. దీంట్లో ప్రజలైతే మాత్రం అప్రమత్తంగా ఉండాలి. అలాగే ముందస్తుగానే వాతావరణ శాఖ ఏదైతే రాబోతున్న రోజుల్లో వర్షాలు కురుస్తాయని తెలియజేస్తూ ఉందో కాబట్టి Andhra Pradesh లో ఉన్న ప్రజలు అందరూ కూడా అప్రమత్తం అవ్వాలి. అలాగే తెలంగాణలో కూడా పలు జిల్లాలు అయితే మాత్రం వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలియజేసింది. తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ 1,00,000 కోట్లు దాటుతున్న పిల్లలను భవిష్యత్తు పౌరులుగా తీర్చిదిద్దే విద్యాలయాల పరిస్థితి మెరుగుపడటం లేదు. మంచిర్యాల నెన్నెల మండలంలో కృష్ణపల్లి జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో పిల్లలు గొడుగులతోనే చదువుకోవాల్సిన దుస్థితి నెలకొంది. వారం రోజులు కురుస్తున్న వర్షాలతో రూపు పైనుంచి నీళ్లు కారుతూ ఉన్నాయి. పురాతన భవనం కావడంతో పైకప్పు దెబ్బతింది. కొత్త భవనం నిర్మించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అయితే మాత్రము అక్కడ ఉన్న రాష్ట్ర బడ్జెట్ అయితే మాత్రం మెరుగ్గా ఉన్నప్పటికీ కూడా పాఠశాలలో చదువుతున్న పిల్లలైతే మాత్రము చాలా ఇబ్బంది. కొన్ని మండలాల్లో కొన్ని జిల్లాల్లో అయితే మాత్రం దుస్థితి చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు వర్షాలు వస్తూ ఉన్న పైకప్పు నుండి నీళ్లు కారుతూనే ఉన్నాయి. గొడుగులతో పాఠశాలలో అయితే మాత్రం పిల్లలు చదువుకునే పరిస్థితి ఏర్పడి ఉంది. కాబట్టి రాష్ట్రంలో అయితే మాత్రము ఖచ్చితంగా కొన్ని జిల్లాల్లో అయితే మాత్రం స్కూల్ బాగు చేయాల్సిన పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది నెటిజన్లందరూ కూడా తీవ్ర విమర్శలకు గురవుతున్నారు. Andhra Pradesh లో వరదలతో పంట నష్టపోయినా ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏపీసీసీ చీఫ్ షర్మిల డిమాండ్ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో నందమూరి గ్రామం పేట నీటి మునిగిన పంట పొలాలను ఆమె పరిశీలించారు. రైతులతో కలిసి నడుము లోతులో నీరు నిండిన పొలంలోకి దిగి వినూత్న నిరసన తెలియజేశారు. రైతులను సకాలంలో ఆదుకోవాలని, కన్నీళ్లు తుడవాలని షర్మిల కోరారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని చీఫ్ షర్మిల అయితే మాత్రము రైతులతో కలిపి ఈ పంట నష్టం అంతా కూడా అకాల వర్షాల వల్ల మొత్తం మునిగిపోయింది. కాబట్టి రైతులైతే ఆదుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. ఇక్కడ ఆమె నిరసన కూడా వ్యక్తం చేశారు. రైతులతో కలిపి పూర్తి స్థాయిలో నష్టపరిహారం అయితే ఇవ్వాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో జోరు వర్షాలతో వానాకాలం సాగుకు సంబంధించి యూరియా, డిఏపీలకు డిమాండ్ పెరిగింది. గతంలో ప్రభుత్వం నిర్దేశించిన ధరలకే దుకాణదారులకు ఎరువులు విక్రయించేవారు. ఇప్పుడు రవాణా ఛార్జీలతో పేరుతో అదనంగా వసూలు చేస్తూ ఉన్నారు. బస్తా యూరియా 273 రూపాయల నుండి 300కు తీసుకుంటున్నారు. డిఏపికి 1150 రూపాయలు ఉండగా 1200 తీసుకుంటున్నారు. డిమాండ్ ఇంకా పెరిగితే సమస్యలు తలెత్తే అవకాశం ఉందని వ్యవసాయ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అయితే మాత్రం యూరియా, డిఏపి గత ప్రభుత్వంలో అయితే మాత్రం చాలా భారీగా పెరిగాయి. అలాగే అప్పుడు కూడా ఛార్జీలు కూడా పెంచారు. కానీ ఇప్పుడైతే మాత్రము ఇంకా ఎక్కువ రేట్లు పెరిగే అవకాశం ఉందని అనేది వ్యవసాయ శాఖ చెప్తూ ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో అయితే మాత్రము ఇప్పుడు యూరియా, డిఏపి కూడా ఫుల్ డిమాండ్తో ముందుకు సాగుతుంది వ్యవసాయ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు.